దేవుని బిడ్డలైన మనం దేవుడు మాట ఇచ్చినప్పుడు ఆ మాట ప్రకారం నడుచుకోవడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఏ మనుష్యుడి మాటకి మనం భయపడాల్సిన పనే. దేవుడు మాట సెలవిచ్చాడంటే ఆయన తోడై ఉండి నడిపిస్తాడు. సౌలుకి తోడై ఉండి జయించాడు. ఆ సంగతి మర్చిపోయాడు సౌలు. జనులకు భయపడి వాళ్ళ మాట విన్నాడట. యెహోవాకు బలిచ్చుట కోసమే, మా కోసం కాదని సమూయేలు ప్రవక్త దైవజనుడితో అన్నప్పుడు ఆయన అంటున్నాడు, ఒకడు యెహోవా మాట వినుట శ్రేష్టమా కాదా? యెహోవా మాట వినకుండా ఆయన బలులు అర్పించుట, ఆయన మాటలు ధిక్కరించి ఆయన చేస్తా ఈ చేస్తా అంటే శ్రేష్టం అనుకుంటున్నారు. ఆయన సంతోషిస్తాడా? ఒకడు యెహోవా మాట వినని ఎడల దేవుడు సంతోషిస్తాడు అంటున్నాడు. హల్లెలూయా. ఈరోజు ఇక్కడ ఉన్న కొద్ది మంది జనాంగము మీరందరూ కూడా యూట్యూబ్ ఛానల్ ద్వారా వాక్యం ఇచ్చిన బిడ్డలారా, నీ కుటుంబం మీద ఏదైనా శాపం ఉంటే, నీ కుటుంబంలో ఎవరో ఒకరు దేవుని మాటను ధిక్కరించినట్లు, దేవునికి విరోధమైన పాపములు చేస్తున్నట్లు, దేవునికి వ్యతిరేకమైన జీవితం జీవిస్తున్నట్లు అని గ్రహించి ఆ శాపము ఆ కీడులు తొలగిపోవడానికి కన్నీటితో ప్రార్థనా అనుభవానికి వెళ్ళిపోవాలి నీవు నీ కుటుంబం.